పేదల ఉచిత బియ్యం పంపిణీకి బయోమెట్రిక్ విధానం వలన అవస్థలు పడుతున్నారని రేషన్ కార్డుదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అల్లూరు జిల్లా Rampachodavaram నియోజకవర్గం గంగవరం రేషన్ షాప్ వద్ద రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బియ్యం పంపిణీకి బయోమెట్రిక్ విధానం అవలంబించడంతో కుటుంబంలోని లబ్ధిదారులు ఎవరైనా బయోమెట్రిక్ లో వేలిముద్ర వేస్తే బియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది. దీనికోసం మండలంలోని గంగవరం రేషన్ షాప్కు సుమారు 3 కిలోమీటర్ల దూరం నుండి రేషన్ డిపోకు వచ్చి పడిగాపులు కాస్తూ ఉంటే బయోమెట్రిక్ లో వేలిముద్ర వేయడానికి సర్వర్ ప్రాబ్లం కావడంతో రోజు మొత్తం పడిగాపులు కాయాల్సి వస్తుందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ బయోమెట్రిక్ విధానం తొలగించి నేరుగా తమ గ్రామాలకు బియ్యం పంపిణీ చేయాలని ప్రజలు కోరుతున్నారు.
చేసిన ఈ డిపో వద్ద వందలాది మందిగా ప్రజలు బియ్యం కోసం వేచి ఉన్నారు. వీళ్ళు ఉదయం నుంచి కూడా తన పనులను అన్ని వదులుకొని కనీసం తినే తిండి కూడా మానుకొని పొద్దున్న సాయంత్రం వరకు ఇదే బియ్యం కోసం ఉంటూ ఉంటారు. ఈ నేపథ్యంలో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉదయం నుంచి బియ్యం కోసం పడిగాపులు కాస్తున్న ఈ గిరిజన ప్రజల్ని మనం ఒకసారి చూడొచ్చు. వీళ్ళు ఎంత బాధలు పడుతున్నారో అనే విషయాన్ని వీరిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మీరు ఎప్పటి నుంచి బియ్యం కోసం వచ్చారు ఇక్కడికి?
అని మేము కోరుకుంటున్నాం సార్. రోజు ఈ ఉపాధి పని అనగా ఆ పని అనగా ఈ పని కాదు మానేసి బియ్యాల కోసం వస్తున్నాం సార్.
అమ్మా, మీరు ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
పొద్దున్న ఉదయం వచ్చామండి.
మీకు బియ్యం ఎన్ని వస్తాయి?
నాకు 35 కేజీలు వస్తాయి సార్.
35 కేజీలు వస్తాయి. అయితే మీరు ఈ డిపోకి మీ ఊరికి ఎంత దూరం అమ్మా?
ఉంటుందండి 4 కిలోమీటర్లు.
పొద్దుటి నుంచి ఉన్నారు కదా, మీరు వ్యవసాయ పనులకు వెళ్తారు. వెళ్ళడం ఇప్పుడు దీని ఆగిపోవడం వల్ల వ్యవసాయ పని ఆగిపోతుంది.
ఆగిపోతుంది.
మీరు ఎలాగా అనుకుంటున్నారు ఈ విషయంలో?
అయితే ఇది ఎలాగనుకుంటే మాకు మా ఊరికి ఈ డిపో వస్తే చాలు సార్.
ఇప్పుడు ఈ పథకం మీకు బాగుందా?
బాగోలేదు సార్.
అంటే దానికి ఎందుకు బాగోలేదు అంటున్నారు మీరు?
ఎందుకంటే మరి ఇక్కడికి రావడం పోవడం జరుగుతుంది కదా సార్, అందుకని.
ఇప్పుడు గతంలో ఎలాగ ఇచ్చేవాళ్ళు?
గతంలో మా ఊర్లో డిపో పెట్టారు సార్.
అదే అప్పుడు మీరు బియ్యం ఎలా తీసుకునేవాళ్ళు?
అలా మామూలుగా ఇలాగ వచ్చిన వెంటనే తీసుకునేవాళ్ళం సార్.
పేరు కారం ప్రియదర్శిని అండి. మేము కుసుమరాయి నుంచి వచ్చాము. మార్నింగ్ 8 గంటలకు వచ్చామండి. 8 గంటల నుంచి కూడా మేమందరం ఇలానే నుంచొని ఉన్నాము. ఇప్పుడు ఏంటంటే కొందరు తినేసి వస్తారు, కొందరు తినకుండా. ఆ విధంగా మా ఊర్లో ఇచ్చేలా మరి చూడమని చెప్తున్నాము. అంటే ఈ తంబనే సిస్టమ్ లేకుండా చూస్తే చాలండి.